మనిషి మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్లాలని, అక్కడే ఉండిపోవాలని కలలు కంటాడు. స్వర్గంలో దేవతలుంటారు. అక్కడ ఐరావతం, కామధేనువు, కల్పవృక్షం, అక్షయపాత్ర వంటి అద్భుతాలు ఉంటాయి. అమృతం తాగుతూ అప్సరసల నాట్యాన్ని తిలకిస్తూ మరణరహిత జీవితాన్ని గడపవచ్చని మనిషి మరణించే వరకు ఊహల్లోనే జీవిస్తుంటాడు. మనిషి ఊహించే ఈ స్వర్గం ఎక్కడుంది? ఎవరైనా వెళ్ళి వచ్చి చెప్పారా? ఊహాజనిత కథల్లో చెప్పినంత తేలిగ్గా స్వర్గాన్ని మనం చేరుకోగలమా? ఎలాంటి ఊహా స్వర్గం కావాలని మనిషి ఉవ్విళ్ళూరుతున్నాడో దాని గురించి అతడికి ఏమీ తెలియదు. అదే విచిత్రం. మరణం తర్వాత ఉందో లేదో తెలియని స్వర్గానికి నిరంతరం నిచ్చెనలు వేస్తుంటాడు. పరోక్షంగా తనకు తెలియకుండానే మరణం కోసం ఎదురుచూపులు చూస్తుంటాడు. పరమాత్మ తత్వాన్ని ఆధ్యాత్మిక మార్గం ద్వారా సాధన చేసి జీవించి ఉండగానే స్వర్గానుభూతి పొందవచ్చన్నారు రామకృష్ణ పరమహంస. ఇది అందరికీ సాధ్యమేనా? చాలామందికి అసాధ్యంగానే అనిపిస్తుంది. మనస్సు దృఢంగా దేని గురించి ఊహిస్తుందో దాన్ని సాధిస్తుంది. ఆకాశ గంగను భూమికి తెచ్చిన భగీరథుడు, సృష్టికి ప్రతిసృష్టి చేసిన విశ్వామిత్రుడు, ధృవతారగా మారిన ధ్రువుడు, రోదసి దాటి చంద్రుడిపై కాలుమోపిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్, వీరంతా మానవులే. అందుకే సకల ప్రాణకోటిలో ఉత్తమ జన్మ మానవ జన్మ అన్నారు. అసాధ్యాలను సుసాధ్యాలుగా మార్చుకోవడానికి మనిషికి మాత్రమే భగవంతుడు మనస్సు ఇచ్చాడు. దానికి అనుభూతి అనే ఆయుధాన్ని జతచేశాడు. అంతటితో ఆగక ఏ అనుభూతిని అయితే మనసు కోరుకుంటుందో దాన్ని సాధించే శక్తి సామర్థ్యాలు కూడా ఇచ్చాడు. స్వర్గం అలవైకుంఠపురంలో మాత్రమే ఉంటుందనే భ్రమను విడి నిరంతరం మన చుట్టూనే పరిభ్రమిస్తుందన్న వాస్తవాన్ని అందరూ నమ్మాలి. మీ స్వర్గానుభూతికి మీరే సృష్టికర్త కావాలంటే ముందు ప్రేమించడం తెలియాలి. ప్రేమించడం తెలిసిన వారు ఖచ్చితంగా ప్రేమను పొందుతారు. ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడే స్వర్గం ఉంటుంది అన్నాడు బుద్ధుడు. ఎప్పుడైతే ఆంక్షలు లేని ప్రేమానుభూతికి మనసు వశమవుతుందో కర్మ లంపటాలు తొలగిపోయి స్వర్గ మార్గాలు తెరుచుకుంటాయి. మీరున్న స్థితి నుంచి ఉత్తమ స్థితి కోరుకోవడం తప్పు కాదు. కానీ ప్రయత్నం లేకుండా మరెవరి ద్వారానో పొందాలనుకోవడమే తప్పు. ఆఖరికి ఆ భగవంతుడి ద్వారా కూడా. తెలియకుండానే మనిషి చతుర్విధమైన కర్మలు ఆచరిస్తూనే ఉంటాడు. అది సహజ సిద్ధంగా సాగే నిరంతర ప్రక్రియ. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు కర్మ పనిచేసే పద్ధతి అర్థం కాదన్నాడు. స్వర్గం జీవితానికి సంబంధించిన విషయం కాదు, అది ఓ అనుభూతి. దాన్ని స్వర్గమయం చేసుకోవడంలో భౌతిక జీవిత పాత్ర ఉంటుంది. అది తొలిమెట్టు మాత్రమే, గమ్యం కాదు.
మనిషి చుట్టూ ఉన్న ప్రకృతిలోని సమస్త సౌందర్యాన్ని ఆస్వాదించేలా మనస్సుకు శిక్షణ ఇవ్వాలి. అందుకోసమే చూడడానికి కళ్లను, సౌరభాన్ని ఆఘ్రాణించడానికి నాసికను, అలికిడి వినడానికి చెవులను, మంచి చెడులను విశ్లేషించి మాట్లాడడానికి నోటిని దేవుడిచ్చాడు. విడివిడిగా ఆనందించలేని అనుభూతులను అదృశ్యంగా అనుసంధానం చేస్తుంది మనస్సు. ఆ విధంగా పూల పరిమళాన్ని, చల్లగాలి ఆహ్లాదాన్ని, పిల్లన గ్రోవి సంగీతాన్ని, ఎన్నెన్నో వెలకట్టలేని సృష్టి అందాలను ఆస్వాదిస్తాం, అనుభూతి చెందుతాం. ఉన్నదానిలోనే ఉన్నతిని ఆనందించడం కంటే స్వర్గం మరొకటి ఉండదు కదా. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన వయస్సు ఎక్కువైనా ముఖంలో ఎప్పుడూ చిరునవ్వే కనిపించేది. గ్రామంలో ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆయన వెంటనే సహాయం చేసేవాడు. ఎవరికైనా ఆహారం కావలసి వస్తే తన ఇల్లు తెరిచిపెట్టేవాడు. ఒకసారి ఆయనను ఒక యువకుడు ఇలా అడిగాడు, తాతయ్య, మీరు ఎప్పుడూ ఇంత ఆనందంగా ఉంటారు? పేదరికం, వయస్సు, శ్రమ ఏది మిమ్మల్ని బాధపెట్టదా? మీరు ఎక్కడో స్వర్గంలో ఉన్నట్లు కనిపిస్తున్నారు. అప్పుడు రామయ్య నవ్వుతూ ఇలా అన్నాడు, బిడ్డా, స్వర్గం అంటే మనం చనిపోయాక వెళ్లే ప్రదేశం మాత్రమే కాదు. మనం బ్రతికి ఉన్నప్పుడే మన హృదయంలో దానిని సృష్టించుకోవచ్చు. కృతజ్ఞత మనసులో నింపుకున్నప్పుడు, ప్రేమ ఇచ్చినప్పుడు, క్షమాభావం చూపినప్పుడు, సేవ చేసినప్పుడు అప్పుడు మనం స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది. బయట పరిస్థితులు ఎలా ఉన్నా మన హృదయం స్వచ్ఛంగా, సంతోషంగా ఉంటే అదే మనం బ్రతికి ఉన్నప్పుడు అనుభవించే స్వర్గం. ఆ యువకుడు అర్థం చేసుకున్నాడు. స్వర్గం అనేది వెతకాల్సిన స్థలం కాదు, మన మనసు సంతోషంగా ఉన్న క్షణమే స్వర్గం. కాబట్టి ఇలా మనందరం ఆలోచిస్తే బ్రతికి ఉండగానే స్వర్గానుభూతిని మనం పొందగలం. అందుకు మనం చేయాల్సింది ఒక్కటే, మన హృదయంలో ప్రశాంతతను నింపుకోవడం, సంతృప్తిగా జీవించడం, సాటివారికి ప్రేమను పంచడం. సర్వేజనా సుఖినో భవంతు.